తిరుమల దైవదర్శనానికి వెళ్తూ రోడ్డు ప్రమాదంలో అమలాపురం ప్రాంతానికి చెందిన నలుగురు యువకులు గాయపడ్డారు. అమలాపురం ప్రాంతానికి చెందిన B Uday Kumar, C H Dhanasekhar, C H Lava Satish, Sivasailu కారులో తిరుమల దర్శనానికి బయలుదేరారు. మార్గమధ్యమైన ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు జాతీయ రహదారి వద్దకు వచ్చేసరికి కుక్క కారుకు అడ్డు రావడంతో తప్పించబోయి డివైడర్ను ఢీకొని పంట పొలాల్లో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో నలుగురికి గాయాలు కావడంతో స్థానికులు నూట ఎనిమిది వాహనంలో శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్సలు అందించారు. ఈ మేరకు సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.